Hi friends, today's update భారీ గుడ్ న్యూస్.మళ్లీ కలవబోతున్న samantha నాగచైతన్య, ఫుల్ ఖుషీలో ఫ్యాన్స్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ samantha నాగచైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ ఏవో మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకొని విడిపోయారు. ఇక అప్పటి నుంచి ఎవరి లైఫ్ వారు చూసుకుంటున్నారు. అయితే వీరి ఫ్యాన్స్ మాత్రం మళ్ళీ samantha నాగచైతన్య కలిస్తే చూడాలని ఉందంటూ సోషల్ మీడియాలో పలు పోస్టులు పెడుతున్నారు. అయితే ఇన్నాళ్లకు అభిమానుల కోరిక తీరబోతున్నట్లు తెలుస్తుంది. samantha నాగచైతన్య ఓ స్పెషల్ ఈవెంట్లో కలవబోతున్నారని టాక్. విడాకులు తీసుకున్న తర్వాత ఒకే చోట కలవడం గమనార్హం. మనం సినిమా రీ రిలీజ్ ఈవెంట్కు అక్కినేని ఫ్యామిలీతో పాటు samantha కూడా హాజరు కానట్లు సమాచారం. అసలు విషయంలోకి వెళ్తే విక్రమ్ కుమార్ డైరెక్షన్లో వచ్చిన సినిమా మనం. ఇందులో నాగేశ్వరరావు, కింగ్ నాగార్జున, నాగచైతన్య, అఖిల్, samantha, Shriya Sharan, Amala కీలక పాత్రలో నటించి మెప్పించారు. అయితే రెండు వేల పద్నాలుగులో విడుదలైన మనం చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించింది. తెలుగు ప్రేక్షకులను మెప్పించిన క్లాసిక్ మూవీగా అందరి మనసులో నిలిచిపోయింది. అయితే ఈ సినిమా విడుదలై ఏకంగా పదేళ్లు పూర్తయింది. దీంతో మేకర్స్ మే ఇరవై మూడున రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం స్పెషల్ షోలను ఏర్పాటు చేశారు. ఈ విషయంపై అన్నపూర్ణ స్టూడియోస్ సోషల్ మీడియా ద్వారా అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. అయితే అక్కినేని ఫ్యామిలీకి మనం సినిమా ఎంత స్పెషల్ అనేది అందరికీ తెలిసిందే. పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఓ ఈవెంట్ని కూడా అక్కినేని ఫ్యామిలీ నిర్వహిస్తున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. దీనికి ఈ సినిమాలో నటించిన నటీనటులంతా హాజరు కానున్నారు. అయితే మనంలో samantha నాగచైతన్య జంటగా నటించారు కాబట్టి అక్కినేని ఫ్యామిలీ ఆమెను కూడా పిలిచినట్లు సమాచారం. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ మాత్రం ఇన్నాళ్లకు మళ్ళీ samantha నాగచైతన్యను ఒకే చోట చూసే అదృష్టం రాబోతుందంటూ చర్చించుకుంటున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.